అందరికీ నమస్కారం. మిత్రులారా, మునగాకు, మనకు మునగాకు గురించి చాలా విషయాలు తెలుసు. కానీ అంటే యాక్చువల్గా చెప్పాలంటే మునగ చెట్టులో అన్నీ పనికొస్తాయి. మునగ చెట్టు బెరడు, మునగ చెట్టు వేరు, అలాగే మునగ ఆకు, మునక్కాయలు, మునగ పువ్వు, ఇలా మునగ చెట్టు అనేది అన్ని విధాలా పనిచేస్తూ ఉంటుంది. ఈ మునగాకుని రకరకాలుగా వాడుతూ ఉంటారు. కానీ ఈ మునగాకుని మనకు వచ్చేటువంటి ఈ కొవ్వు గడ్డలు అంటారు చూసారా, లైపోమాస్. ఈ లైపోమాస్కి అది బాగా పనిచేస్తుంది. అలాగే ఈ వృషణాలు వాపు అంటారు చూసారా, హైడ్రోసిల్ అంటారు. ఇటువంటి ప్రాబ్లం ఏదైనా దెబ్బ తగలడం వల్ల కావచ్చు, ఏదైనా సరే ఏదైనా రీజన్ వల్ల వృషణాల వాపు వచ్చి చాలా నొప్పిగా ఉంటుంది. అటువంటి దానికి కూడా దీన్ని వాడుకోవచ్చు. కాకపోతే ఏంటంటే దీన్ని మనం ఎలా వాడుతున్నాం అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. మునగాకులు బేసికల్గా ఒక విధంగా చెప్పాలంటే మామూలుగా మనం బయట ఐరన్ కోసం తీసుకునేటువంటి అన్ని రకాల పదార్థాల కన్నా కూడా మునగాకులోని విపరీతమైనటువంటి ఐరన్ ఉంటుంది. అందుకని రక్తహీనతతో ఎవరైనా సఫర్ అవుతూ ఉంటే వాళ్ళు ఈ మునగాకుని ఎక్కువ వాడాల్సి ఉంటుంది కూరలో. యాక్చువల్గా రీసెంట్గా ఒక పేషెంట్కి ఇలాగే హెమోగ్లోబిన్ పర్సంటేజ్ ఎప్పుడు పడిపోతూ ఉంటుంది, ఎప్పుడు చూసినా 7, 8 ఉందంట. అటువంటి ఆమెకి మేము రెగ్యులర్గా ప్రతిరోజు మునగాకు తీసుకోండి. మునగాకును కూర చేసుకొని దానిలో అన్నంలో తినాల్సిన అవసరం లేదు. మీరు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం 3 సార్లు 3 కప్పులు మునగాకు డైరెక్ట్గా తినండి. ఉత్తగా అలా తినలేకపోతే దాంట్లో కావాలంటే కొంచెం బెల్లం వేసుకొని తినండి, పర్లేదు అని చెప్పాను. జస్ట్ 15 రోజుల్లో ఆమెకి హెమోగ్లోబిన్ పర్సంటేజ్ 11కి పెరిగింది. అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఐరన్ డెఫిషియన్సీ ఎనీమియా ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని ఒక మల్టీవిటమిన్ క్యాప్సూల్లకు కూడా వాడుకోవచ్చు. యాక్చువల్గా ఈ మునగాకుని బాగా ఎండబెట్టేసుకుని పౌడర్ చేసి పెట్టుకొని ప్రతిరోజు ఒక 20 గ్రామ్స్ పౌడర్ తీసుకొని వేడి నీళ్ళలో కలిపేసుకొని కొంచెం తేనె కలుపుకొని తీసుకుంటూ ఉంటే ఈ మల్టీవిటమిన్ క్యాప్సూల్ ఎలా పనిచేస్తుందో అంత అద్భుతంగా పనిచేస్తుంది అంటే. కాబట్టి దీన్ని వాడుకోవాలి అని చెప్తారు. సరే, మనం స్టార్టింగ్లో చెప్పినట్టు అసలు వీడియో పర్పస్ ఈ మునగాకుని ఈ కొవ్వు గడ్డలకి ఎలా వాడుకోవాలి, లైపోమాస్కి ఎలా యూజ్ చేయాలి, దాని గురించి మాట్లాడుకుందాం. ఈ మునగాకుని తీసుకొని, ఫ్రెష్ మునగాకుని తీసుకొని, లేతదైతే ఇంకా బెటర్ అంటారు, తీసుకొని దాన్ని నూరాలి, పేస్ట్ లెక్క చేయాలి. బాగా పేస్ట్ చేసి దాన్ని కొంచెం ఆముదం నూనె దొరుకుతుంది కదా, ఆముదంలో కలిపేసి దాన్ని సన్న సెగ మీద వేడి చేయాలి.
బాగా వేడిగా అయిన తర్వాత, అంటే మరీ మరగగాయొద్దు, జస్ట్ అది కొంచెం గోరువెచ్చగా కావాలి. ఎందుకంటే ఆల్రెడీ పేస్ట్ చేసాం కాబట్టి అంత అవసరం, ఎక్కువ వేడి చేయాల్సిన అవసరం లేదు, తొందరగానే వేడెక్కిపోతుంది. దాన్ని ఆ పేస్ట్ని తీసుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడే మీకు ఎక్కడైతే కొవ్వు గడ్డలు ఉన్నాయో ఆ గడ్డల మీద అప్లై చేయాలి. అప్లై చేసి కొంచెం కనీసం 40 minutes to 1 hour ఉండాలి. ఉండేసి తర్వాత కడిగేసేయచ్చు. ఇలా రోజుకి 2-3 సార్లుగా కానీ మీరు కానీ అప్లై చేస్తుంటే గ్రాడ్యువల్గా కొవ్వు గడ్డలు తగ్గుతాయి. ఇంకొకటి, మనం వృషణాల వాపు గురించి మాట్లాడుకున్నాం. వృషణాల వాపుకి పేస్ట్ ఏం చేయొద్దు, ఈ మునగాకుని డైరెక్ట్గా తీసుకోండి. మునగాకుని తీసుకొని దాన్ని నీట్గా కొంచెం కడిగేసి అదే ఆముదం నూనె సేమ్ మనము ఈ లైపోమాస్కి ఏదైతే వాడామో అదే అటువంటిదే ఆముదం నూనెలో దాన్ని వేడి చేయాలి. వేడి చేసి ఎక్కడైతే మీకు వృషణాల వాపు ఉందో అక్కడ ఆ వాపుకి చుట్టూ దాన్ని మెల్లగా పేస్ట్ లెక్క, అంటే ఆకునే డస్ట్ పేస్ట్ వేసి రెండు గోచిలాగా కట్టుకోవాలి. డైపర్, ఈ రోజులు డైపర్లు దొరుకుతున్నాయి, ఇబ్బంది లేదు. సో ఆ పెట్టేసి డైపర్ కట్టేసుకుని అలాగే పడుకోవాలి. యాక్చువల్గా ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే డైపర్ అంటే బాగా దాని లోపల ఈ కాటన్ ఎక్కువ ఉంటుంది, అది పెట్టంగానే ఈ ఆముదాన్ని ఎక్కువ పీల్చేసుకుంటుంది, మొత్తం ఆకు మిగులుతుంది. అందుకని బట్ట తీసుకుని, బట్ట కూడా కొంత పీల్చుకుంటుంది కానీ అంత తొందరగా ఫాస్ట్గా డ్రై కాదు అది. అందుకని గోచిలాగా దాన్ని కట్టుకోవాలంటే యాక్చువల్గా బెటర్ ప్రాక్టీస్ ఏంటంటే ఒక ప్లాస్టిక్ పేపర్ తీసి ఓకే దాంట్లో ఇది పెట్టుకొని మీకు ఎక్కడైతే వృషణాల వాపు ఉందో అక్కడ ప్లాస్టిక్ పేపర్తో సహా పెట్టేసి దాని మీద గోచి కట్టుకోవడం అనేది బెస్ట్ మెథడ్ అని చెప్తారు. కొంచెం అంటే నైట్ నిద్రపోయేటప్పుడు కొంచెం అదే చప్పుడు వస్తుంటుంది, చప్పుడు రాని తీసుకోండి, పలచగా ఉండేది ఏదైనా తీసుకుంటే సరిపోద్ది. అలా కానీ చేయగలిగి పొద్దున్న లేచి దాన్ని తీసేసి నీట్గా కానీ చన్నీళ్ళతో కడగాలి. అలా కానీ కడగలిగితే మీకు వాపు అనేది గ్రాడ్యువల్గా తగ్గుతుంది. ఇది చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి ఎప్పుడైనా దెబ్బ తగిలినప్పుడు దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా చేస్తే బెటర్. అలాగే ఈ మునగాకుని రెగ్యులర్గా కానీ మీరు, అంటే రెగ్యులర్గా ప్రతిరోజు తినాలని బోరు కొట్టుద్ది ఎవరికైనా, కనీసం వారంలో ఒక్కసారైనా సరే ఈ మునగాకుతో చేసినటువంటి కూరగాయలు తీసుకోగలిగితే మీకు జెంట్స్లో నపుంసకత్వం ప్రాబ్లం రాకుండా ఉంటుంది, ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది మునగాకు. కాబట్టి మిత్రులారా, మునగాకు దొరికితే ఖచ్చితంగా దాన్ని తెచ్చుకొని కూర చేసుకొని ఈ బెనిఫిట్స్ మీకు ఉంటాయి, కాదంటారా? అలాగే దీనిలో విటమిన్ ఏ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, దానివల్ల ఐ సైట్ రాకుండా ఉంటుంది. నేను అద్దాలు తీసేసాను కదా, అద్దాలు తీసేయడానికి ఎక్కువ వాడినటువంటి కూర మునగాకు.
కాబట్టి మీరు కూడా వాడచ్చు. మిత్రులారా, ఇటువంటి చిన్న చిన్న విషయాలు తెలుసుకుంటే మనకు వచ్చే పెద్ద ప్రాబ్లమ్స్ నుంచి బయటపడవచ్చు. మీరు ఎప్పుడైనా మందులు వాడాలన్నా, ఇంజెక్షన్ కావాలన్నా అనుకున్నప్పుడు ముందు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేస్తే మన వాలంటీర్ గ్రూప్ కల్లా మీకు కాంటాక్ట్ అవుతారు. మీ ఇంట్లోనే వాడుకునేటువంటి చికిత్సా విధానాలు, అలాగే మందులేమి వాడకుండా మన ఆశ్రమంలో ఎటువంటి చికిత్సా విధానాలు ఉన్నాయో చెప్తారు. ముందు వాటిని ట్రై చేయండి. అది ఫెయిల్ అయితే అప్పుడు మీరు మందులు వాడుకుంటారు, ఇంజెక్షన్ వాడుకుంటారు, మీ ఇష్టం. మందులు ఎందుకు దండగా, సంజీవిని ఉండగా. మరోసారి మరో వీడియోతో కలుసుకుందాం. నమస్తే.